రాష్ట్రంలో జరుగుతున్న మెరుగైన పరిపాలనా వ్యవస్థకు వాలంటీర్లు మొట్టమొదటి సాక్షులని, దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థను అనుసంధాన అనుబంధంగా వాలంటీరీ సేవా వ్యవస్థను ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలిచారని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ చెల్లుబోయిన వేణు శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ తెలిపారు. గురువారం కడియం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి మంత్రి వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పురస్కారాలను, అవార్డులను నాయకులు అధికారులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ అవినీతి వివక్షకు తావు లేకుండా పారదర్శకంగా ప్రజలకు సేవలు అందిస్తున్న వాలంటీర్లను గుర్తించి వారికి ప్రోత్సాహకంగా అవార్డులను, నగదు ప్రోత్సాహం ప్రభుత్వం అందిస్తుందని మంత్రి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆశయ సాధనకు ప్రజల కోసం వాలంటీర్లు చేస్తున్న సేవలు ఎంతో గొప్పవన్నారు. వరుసగా నాలుగవ ఏడాది వాలంటీర్లకు వందనం పేరుతో ఉత్తమ సేవలు అందించిన వారికి అవార్డులు ప్రదానం చేయడం జరుగుతుందని ఇందులో పాల్గొనడం సంతోషకరమన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిని అందజేయాలని పేర్కొన్నారు. అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా సేవా వజ్ర కింద సర్టిఫికేట్, శాల్వా, బ్యాడ్జ్, మెడల్తో పాటు ముప్పై వేల రూపాయల నగదు, సేవారత్న కింద సర్టిఫికేట్, శాల్వా, బ్యాడ్జ్, మెడల్తో పాటు ఇరవై వేల రూపాయల నగదు, సేవామిత్ర కింద సర్టిఫికేట్, శాల్వా, బ్యాడ్జ్, మెడల్తో పాటు పదిహేను వేల రూపాయల నగదును అందించి సత్కరించడం జరిగింది అని మంత్రి తెలియజేశారు. కడియం మండలంలో నాలుగు వందల ఎనభై రెండు మంది వాలంటీర్ల ప్రోత్సాహకాన్ని అందించడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. కడియం మండలంలో రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ పథకాల కింద రెండు వేల గ్రామ ప్రజలకు చేకూర్చడం జరిగిందన్నారు. గాంధీజీ కోరుకున్న సేవా సైన్యం అనే వ్యవస్థను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి ప్రజలకు సంక్షేమ పాలనను అందిస్తున్నారని అన్నారు. ప్రతి మారుమూల ప్రాంతంలో నివసించే పేదవానికి సమాజంలో సముచిత స్థానాన్ని కల్పించే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంగా ప్రజలకు సేవ చేయడమేనని, ఆ దిశగా నా వంతు కర్తవ్యంగా పాలకునిగా కాకుండా సేవకునిగా ప్రజలకు సేవ చేస్తారని మంత్రి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి వాలంటీర్లకు సేవ అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి రాజ్ మనోజ్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జగిరిపాడు సర్పంచ్ యాదల సతీష్ చంద్ర స్టాలిన్, రాష్ట్ర Devanga corporation director Dontamsetti Chinna Veerabhadraiah, J C S convener Tadala Chakravarthy, మండల వ్యవసాయ కమిటీ చైర్మన్ ఈలి గోపాలరావు, పిల్లా బీసీ సెల్ కార్యదర్శి Tekki Srinivas, minority cell convener Basha, Kadiyam గ్రామ మాజీ సర్పంచ్ దాసరి శేషగిరిరావు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ పెట్టారు ఆశయం కోసం. ఎవరి ఆశయం కోసం? తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయం కోసం. వారి తండ్రి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. మీరు చాలా మంది ఫీజు రియంబర్స్మెంట్తో చదువుకుని ఉంటారు. ఉన్నవాళ్ళు ఉన్నారు ఎవరైనా? చేతులు ఎత్తంటారా? వారి తండ్రి గారి ఆశయం ఫీజు రియంబర్స్మెంట్. ఇవాళ ఆయన ఆశయాన్ని ఎక్కడికి తీసుకొచ్చాడు? అక్కడ దాకా వెళ్ళినోడికి ఆసరా, ఇక్కడి నుంచి ఆసరా ఇచ్చి పెంచుదామని ఆలోచించి వారికి ఇంగ్లీష్ నేడులో పాఠశాలలు బాగు చేయటం, మంచి చక్కటి వాటర్ ఇవ్వటం, కాన్వెంట్ విద్యకి వెళ్లకుండా పిల్లలందరినీ బాగు చేయడం అనేటువంటి అదే కదా ఆశయమా కాదు చెప్పండి. ఆశయం. ఆరోగ్యశ్రీ వారి తండ్రి రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చారు ఆరోగ్యశ్రీకి. వన్ నాట్ ఎయిట్ వారి తండ్రి గారు తెచ్చారు. వాహనాలు కొన్నాడు. కరోనాలో అడ్వాన్స్ వన్ నాట్ ఎయిట్ కొనతే మన పరిస్థితి సార్ మీకే తెలుసు, we are the witness, మీకే తెలుసు అంతేనా? ఎన్ని వన్ నాట్ ఎయిట్లు వచ్చాయమ్మా? వైద్య యాభై మూడు మంది ఏర్పాటు చేశాడు. రాజమండ్రిలో ప్రభుత్వ వైద్య కళాశాల. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పదకొండు వైద్య కళాశాలలు ఉండేరా. రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒకటి పన్నెండు, ఇవాళ పదిహేడు వైద్య కళాశాలలు పెట్టాడు. అంటే గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఇరవై ఏడు గవర్నమెంట్ కాలేజెస్ పెట్టి ఆరోగ్యం అంతే రాజ్యాంగంలో చెప్పబడింది. ఆరోగ్యం, విద్య ఈ రెండు పేదవాడికి అందితే ఆటోమేటిక్గా వాడు ఎదుగు.